కావలి టౌన్ రెండో వార్డు గీతాంజలి అపార్ట్మెంట్ వద్ద కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వార్డుకు విచ్చేసిన ఎమ్మెల్యేకి ప్రజలు ఘన స్వాగతం పలికారు. ఈ నాలుగు సంవత్సరాలలో ప్రజలకు అందించిన సంక్షేమ పథకాల గురించి కావలి ఎమ్మెల్యే ఇంటింటికి తిరిగి ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా వార్డు ప్రజలు హారతులతో, గజమాలలతో కావలి ఎమ్మెల్యేను సత్కరించారు. కావలి టౌన్ రెండో వార్డు గీతాంజలి అపార్ట్మెంట్ వద్ద కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వార్డుకు విచ్చేసిన ఎమ్మెల్యేకి ప్రజలు ఘన స్వాగతం పలికారు. ఈ నాలుగు సంవత్సరాలలో ప్రజలకు అందించిన సంక్షేమ పథకాల గురించి కావలి ఎమ్మెల్యే ఇంటింటికి తిరిగి ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా వార్డు ప్రజలు హారతులతో, గజమాలలతో కావలి ఎమ్మెల్యేను సత్కరించారు.
కుమార్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం.
ఈరోజు రెండో వార్డులో గడప గడపకి మన ప్రభుత్వ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు జగనన్న ఆధ్వర్యంలో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం కూడా రాష్ట్రమంతటా కూడా జరుగుతూ ఉంది. యువతి యువకులు ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమాలు, ఈ పోటీలో పాలు పంచుకోవడం కూడా నిజంగా చాలా సంతోషం. ఒక మంచి కార్యక్రమం. జగన్మోహన్ రెడ్డి గారు యువతలో ఉన్న ప్రతిభని బయటికి తీయాలా. ఎప్పుడైతే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న యువత అంతా కూడా చదువుతో పాటు ఆటలో కూడా ఎప్పుడైతే ముందుంటారో అప్పుడే వారి ఆరోగ్యం కావచ్చు, అదేవిధంగా వారు ఉన్న ప్రతిభ కావచ్చు, అన్నీ కూడా బాగయ్యేదానికి అవకాశం ఉంటుంది.
కాబట్టి ఈ పోటీలు ప్రతి ఒక్క గ్రామ స్థాయిలో, గ్రామాల్లో ఉండే సచివాలయ స్థాయిలో, అదేవిధంగా వార్డులో ఉండే సచివాలయ స్థాయిలో పెట్టాలని ఈరోజు ప్రారంభించడం, రాష్ట్రం మొత్తం మీద కూడా పదిహేను వేల సచివాలయాల్లో ఈ పోటీలు నిర్వహిస్తూ ఉన్నారు. అదేవిధంగా దాదాపు one point two six crores యువతి యువకులు ఈ కార్యక్రమాల్లో పాలు పంచుకోవడం కూడా నిజంగా చాలా సంతోషం. అంటే ఏ రాష్ట్రంలో కూడా ఈ విధంగా పెట్టిన పరిస్థితి లేదు. ఎందుకంటే ఈరోజు వారు ఉన్న ప్రతిభని, గ్రామీణ స్థాయిలో ఉన్న ప్రతిభను కూడా, యువతలో ఉన్న ప్రతిభను కూడా మనం బయటికి తీస్తే తప్పకుండా మన రాష్ట్రం రేపు స్టేట్ కావచ్చు, అదేవిధంగా ఇంటర్నేషనల్ కావచ్చు, లేదా ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా మన క్రీడాకారులు అవకాశాలు వచ్చే విధంగా చేయాలన్నదే దృక్పథం. అటువంటి మంచి నిర్ణయాన్ని తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు వారిని ప్రోత్సహించేదానికి పన్నెండు కోట్ల రూపాయల ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ మనీ కావచ్చు, అదేవిధంగా వారు ఆడుకునేదానికి కావాల్సిన సామగ్రి, కిట్స్ అన్నీ కూడా ఇవ్వటం, ఇవన్నీ కూడా నిజంగా చాలా సంతోషం. అందరూ కూడా ఈరోజు ఒక యువత పార్టిసిపేట్ చేస్తూ ఉందంటే గేమ్స్లో ఆయా సచివాలయ పరిధిలో ఉన్న ప్రజలు కావచ్చు, నాయకులు కావచ్చు, అందరూ కూడా ఉత్సాహంగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం నిజంగా చాలా సంతోషించదగ్గ విషయం. దేశానికి ప్రతిష్ట తెచ్చే కార్యక్రమాలు, అటువంటి వాటిని జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈరోజు ఎంకరేజ్ చేయడం నిజంగా చాలా అదృష్టం అని కూడా తెలియజేస్తున్నాం. ఏదేమైనా తప్పకుండా ఈరోజు ఏ ఇంటికి పోయినా కూడా, ఏ అక్క చెల్లెమ్మని అడిగినా కూడా, ఏ తాతను అడిగినా, అవ్వ తాతను అడిగినా కూడా ఈరోజు జగనన్నే ఈ రాష్ట్రానికి మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని చెప్పడం నిజంగా చాలా సంతోషంగా కూడా తెలియజేస్తున్నాం.